Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ చేశానండి. ఈ పుడ్డింగ్ టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. దీన్ని చేయడం చాలా సులభం. ఈ రెసిపీని పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకోవాలండి. షుగర్ని కలుపుతూ లో ఫ్లేమ్లో కరిగించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండడం వలన షుగర్ అడుగంటుకోకుండా ఉంటుందండి. షుగర్ పూర్తిగా కరిగి క్యారమెల్లా తయారవుతుందండి. ఈ క్యారమెల్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేయాలండి. క్యారమెల్ వేడిగా ఉన్నప్పుడే మౌల్డ్స్లో వేసుకోవాలండి. మీ దగ్గర కేక్ టిన్ ఉంటే దానిలో కూడా బ్రెడ్ పుడ్డింగ్ని చేసుకోవచ్చండి. క్యారమెల్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటేనే బాగుంటుందండి. ఏమాత్రం డార్క్గా తయారైనా మనకి చేదుగా అనిపిస్తుంది, తినేటప్పుడు అంత బాగోదండి. క్యారమెల్ మౌల్డ్స్ అడుగు భాగం అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలండి. వీటిని ఒక ప్రక్కగా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఫోర్ బ్రెడ్ స్లైసెస్ తీసుకుని వాటి సైడ్స్ని కట్ చేసి తీసేయాలండి. ఈ పుడ్డింగ్ని మనం మిల్క్ బ్రెడ్తో చేసుకుంటేనే బాగుంటుందండి. వీటిని పౌడర్లా చేసుకోవాలండి. దానికోసం మిక్సర్ జార్లో ఈ స్లైసెస్ని ముక్కలుగా చేసి వేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకుని దీన్ని ఒక ప్రక్కగా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో ఫైవ్ టీ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలండి. దీనిలో హాఫ్ కప్ వరకు పాలు పోసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ని ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుని దానిలో బ్రెడ్ పౌడర్ని వేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలో ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలండి. ముందుగా కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసుకుని దీనిలో వేసుకోవాలండి. నెక్స్ట్ ఫైవ్ టీ స్పూన్స్ వరకు షుగర్ వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీన్ని మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. దీన్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మౌల్డ్స్లో వేసుకోవాలండి. వీటిని కుక్కర్లో చేసుకోవచ్చండి, లేదా ఓవెన్లో కూడా బేక్ చేసుకోవచ్చు. పుడ్డింగ్ మిశ్రమాన్ని ఇలా మౌల్డ్స్లో ఈవెన్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక స్టాండ్ ఉంచాలండి. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలండి. ఈ స్టాండ్ మీద మౌల్డ్స్ని ఉంచి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇంకొక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఈ మౌల్డ్స్ని ప్యాన్లోంచి బయటకు తీసి పూర్తిగా చల్లారనిచ్చి డీప్ ఫ్రీజర్లో హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఉంచి బయటకు తీయాలండి. మౌల్డ్స్ చుట్టూరా నైఫ్తో లూజ్ చేసి బ్రెడ్ పుడ్డింగ్ని ప్లేట్లో రివర్స్ చేస్తే పుడ్డింగ్ చక్కగా వచ్చేస్తుందండి. ఈ క్యారమెల్ పుడ్డింగ్ సాఫ్ట్గాను చాలా టేస్టీగాను వచ్చిందండి. దీన్ని చల్లగా సర్వ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.